మిత్రులారా నమస్తే. మొన్న the print అనే వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth Reddy ఏమన్నారంటే, మాకు అంటే కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై ఐదు స్థానాలు చాలు, మొత్తం నేషనల్ లెవెల్లో గేమ్ని చేంజ్ చేసేస్తామని, ఆటని తారుమారు చేస్తామని చెప్పేసి. దీని మీద the print editor in chief Shekhar Gupta గారు ఒక విశ్లేషణ కూడా చేశారు. ఆయన విశ్లేషణలో ఏం చెప్పారంటే చాలా విషయాలు చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో నూట ఇరవై ఐదు కాదు తొంభై స్థానాలు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి, కేవలం కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పక్షాలు వాటి గురించి తర్వాత, తొంభై స్థానాలు వచ్చినా సరే ఆ దెబ్బ బీజేపీ మీద చాలా ఎక్కువగా పడుతుంది, ఆ ప్రభావం గణనీయంగా ఉండొచ్చు అనేటటువంటిది ఆయన అనాలిసిస్లో చెప్పారు. అయితే ఇక్కడ మనం సింపుల్ అర్థమెటిక్ ఒకసారి చూద్దాము మిత్రులారా. నూట ఇరవై ఐదు స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వస్తే నిజంగానే సరిపోతుందా, గేమ్ చేంజ్ అవుతుందా అనేటటువంటిది సింపుల్ లాజిక్ ఏమిటి దీంట్లో అనేటటువంటిది మాట్లాడుకుందాం. ఒకటి ఏమిటి అంటే లాస్ట్ టైము యాభై రెండు మాత్రమే వచ్చాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు వచ్చాయి, బీజేపీకి టూ ఎయిటీ టూ వచ్చాయి. తర్వాత ఇష్యూస్ ఏమన్నప్పటికీ టూ థౌజండ్ ఫోర్టీన్లో యాంటీ ఇన్కంబెన్సీ, కాంగ్రెస్ పార్టీకి anti incumbency, two G scam లాంటివి, అవినీతి ఆరోపణలు, రామ మందిరము, ఇట్లాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత చేంజ్ అయిపోయింది, గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. ఫోర్టీన్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి త్రీ not three మూడు వందల మూడు కేవలం బీజేపీకి, దాని మిత్రపక్షాలతో కలుపుకొని ఎన్డీఏకి మూడు వందల యాభై మూడు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకో ఎనిమిది సీట్లు పెరిగాయండి టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి. లెక్క ఇది, దాన్ని అట్లా పెట్టి ఉంచండి. అయితే ఏమిటి ధీమా కాంగ్రెస్ పార్టీకి? నూట ఇరవై ఐదు వస్తే ఎట్లా సరిపోతాయి? కావలసిన magic figure out of five forty three two seventy two కావాలి కదా. మరి టూ సెవెంటీ టూలో కేవలం నూట ఇరవై ఐదు మాత్రమే కాంగ్రెస్కి వస్తే ఎట్లా మిగిలినవి అంటే నూట యాభై ఇతర ప్రతిపక్ష పార్టీలకి, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు వచ్చే అవకాశం ఉందా? సింపుల్ లాజిక్ ఇక్కడ ఒకసారి ఆలోచిద్దాం. ఎవరు ఆ ఆ ప్రతిపక్ష పార్టీలు అంటే మెయిన్ మెయిన్ ఈ అలయన్స్ పార్టీల్లో మెయిన్ ఎవరయ్యా అంటే అఫ్ కోర్స్ బెంగాల్లో మమతా బెనర్జీ పార్టీ టీఎంసీ, అలాగే కాంగ్రెస్ లెఫ్ట్, వీళ్ళు అక్కడ పరస్పరం పోటీ చేసుకుంటున్నప్పటికీ కూడా ఓవరాల్గా ఇండియా వైడ్గా వాళ్ళు ఇండియా గఠబంధంలో ఉన్నారు కాబట్టి అక్కడ మమతా బెనర్జీ. అక్కడ బెంగాల్లో పద్దెనిమిది సీట్లు గతంలో బీజేపీకి వచ్చాయి.
ఇప్పుడు లేదు పద్దెనిమిదికి పద్దెనిమిది వచ్చినా లేదు రెండు మూడు తగ్గినా మమతా బెనర్జీకి ఒక ఇరవై స్థానాలు అక్కడ వచ్చినా వేసుకుందాం ఒక లెక్క. అలాగే మెయిన్ అలయన్స్ చూస్తున్నాం. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాకరే గ్రూపు శివసేన, శరద్ పవార్ గ్రూపు ఎన్సిపి, వీళ్లతో కాంగ్రెస్ కాంగ్రెస్ని పక్కన పెట్టి ఈ రెండు గ్రూపులకే ఒక ఇరవై స్థానాలు వచ్చినాయి అనుకోండి. అక్కడ బెంగాల్లో ఇరవై, ఇక్కడ ఇరవై. అలాగే డిఎంకే ఉందండి. డిఎంకే అక్కడ మొత్తం స్థానాలు డిఎంకే, పిఎంకే డిఎంకేకి మిత్రపక్షం అక్కడ, ఆ రెండింటికి కలిపి ఓవరాల్గా స్వీప్ చేసిందే అనుకుందాం. ఒక్కటి రావచ్చేమో బీజేపీ కానీ ఒక అనుమానం. కానీ ముప్పై తొమ్మిదిలో ముప్పై తొమ్మిది కాకపోయినా పోనీ ముప్పై ఐదు అనే వేసుకుందాం పోనీ. అలా వేసుకున్న ముప్పై ఐదును అటు నలభై, ఇక్కడికి డెబ్భై ఐదు అయినాయి అండి. ఇంకా మెయిన్ అలయన్స్లో ఇంకా మిగిలింది ఎవరయ్యా అంటే ఇద్దరే ఇద్దరు వాళ్ళు. ఒకటి బీహార్లో నిత్ తేజస్వి యాదవ్ ఆర్జేడీ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ. బీహార్లో హీనపక్షం అంటే Yogendra Yadav లాంటి వాళ్ళు చాలా ప్రముఖులైనటువంటి సెఫాలజిస్టులు చెప్తున్నది ఏమిటి అంటే గతంలో బీజేపీ సాధించిన సీట్ల కంటే చాలా తక్కువగా పడిపోవచ్చు, నితీష్ కుమార్ ప్రభావం అక్కడ ఏమాత్రం లేదు, నితీష్ కుమార్కి ఎదురుగాలి వీస్తుంది, అందు కారణంగా బీజేపీకి కూడా అక్కడ దెబ్బ తగలొచ్చు అనేటటువంటిది ఒక అంచనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ ఒక ఇరవై నాలుగుకి మించవు బీజేపీకి లేదా బీజేపీ కూటమి ఎన్డీఏకి అనుకుందాం. ఇరవై నాలుగు కాదండి ఇరవైయే వచ్చినాయి అనుకుందామండి. అక్కడ ఇరవై వచ్చినాయి తేజస్వి యాదవ్కి, డెబ్బై ఐదుని ఇరవై తొంభై ఐదు అయిపోయినాయి అక్కడ. ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీ, పంజాబ్, హర్యానా, వీటిలో గుజరాత్, వీటిలో చాలా కీలకమైన చోట్ల కాంగ్రెస్తో పోతుంది. ఆమ్ ఆద్మీ పార్టీకి పోని ఇంకొక ఒక పదిహేను సీట్లు వేసుకుందాం. సో అక్కడ తొంభై ఐదు పది మొత్తం మీద నూట పదే కదా. అంటే వాళ్ళకి నూట ఇరవై ఐదు వస్తే వీళ్ళకి నూట యాభై రావాలి కదా ఇంచుమించు మ్యాజిక్ ఫిగర్ సాధించాలంటే. ఏమిటి లెక్క? మరి Shekhar Gupta గారు తొంభై వచ్చినా సరే గేమ్ మారిపోతుందని అంటున్నారే. ఇంకొక విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ ధీమా ఏమిటంటే, ఒకసారి చరిత్రను గుర్తు చేసుకుంటే టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్ పార్టీకి కేవలం నూట నలభై ఐదు మాత్రమే వచ్చాయి, బీజేపీకి నూట ముప్పై ఎనిమిది మాత్రమే వచ్చాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు లేకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి యాంటీ ఎన్డీఏ అంటే యూపీఏ కూటమి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. So history can be repeated, అది కాంగ్రెస్ వాళ్ళ ధీమా అన్నమాట. కానీ లెక్కలు చూస్తుంటుంటే కాంగ్రెస్ పార్టీకి వంద వచ్చినా పర్వాలేదు, నూట ఇరవై ఐదు వచ్చినా పర్వాలేదంటే కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి మిత్రపక్షాల బలం ఒక నూట పది నూట ఇరవైకి మించి, అంటే హయ్యెస్ట్ స్కోర్ వాళ్ళు చేసినప్పటికీ కూడా అవకాశం లేకపోవచ్చు అనేటటువంటిది ఒకటి మనకు కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఏం ఇక్కడ ఏం చేయాలి అంటే కాంగ్రెస్ పార్టీనే ఒక నూట యాభై స్థానాలకు పైచిలుకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ స్కోర్ చేయకపోతే దేశవ్యాప్తంగా ఎన్డీఏను ఢీకొని ఎన్డీఏను పరాజితం చేసి ఘన విజయం సాధించి మినిమం మెజారిటీతోనైనా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం సాధ్యం కాదు. ఇక్కడ ఎన్డీఏ దగ్గరికి వద్దాం. ఎన్డీఏ అబ్కీ బార్ చార్ సో పార్ అంది, అది తీసేసేయండి, ఇప్పుడు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు, మొత్తం కలుపుకొని మాకెందుకు, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని ఏమన్నాం, ఎప్పుడు చెప్పాము, ఉద్యోగాల మాట మేము ఎప్పుడు చెప్పాము, రిజర్వేషన్ల మాట మేము ఎప్పుడు చెప్పాము, మాకు అవసరం లేదు, మాకు రెండు వందల డెబ్బై రెండు చాలని అంటున్నారు. రెండు వందల డెబ్బై రెండు అని వాళ్ళు అంటున్నప్పటికీ కూడా వాళ్ళ మీడియా అంతా ఏదైతే ఉందో, గోదీ మీడియా అనండి, మోడీ మీడియా అనండి, ఏ మీడియా అయినా సరే మూడు వందల మూడు పైనే కేవలం బీజేపీకి ఖచ్చితంగా వస్తాయి, రిటైన్ చేసుకుంటుంది అనేటటువంటిది. ఎక్కడ వస్తాయి ఒకసారి ఒకసారి చూద్దాం. గతంలో అంటే టూ థౌజండ్ నైన్టీన్లో హయ్యెస్ట్ స్కోర్ చేసింది ఎక్కడ అంటే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, పన్నెండు పదమూడు, నైంటీ టూ పర్సెంట్ అంటే ninety two percent strike rate అనమాట. చూడండి, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, రాజస్థాన్, ఎంపీ, యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అలాగే గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక. ఈ రాష్ట్రాల్లో మొత్తం మూడు వందల ఇరవై రెండు స్థానాల్లో రెండు వందల నలభై ఒక స్థానాలకి గాను కాంగ్రెస్ పోటీ చేస్తే ఈ మొత్తం రాష్ట్రాల్లో కేవలం తొమ్మిది మాత్రమే కాంగ్రెస్ అక్కడ సీట్లు గెలుచుకుంది. అంటే హయ్యెస్ట్ స్ట్రైక్ రేట్ సాధించింది బీజేపీ ఈ రాష్ట్రాల్లో, ఎన్డీఏ కూటమి అనండి, బీజేపీ అనండి. ఇక అంతకు మించి సాధించడానికి అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లో, ఏమైనా తగ్గాలి తప్ప. సరే, గ్రౌండ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఆయా స్టేట్స్లో ఎలా ఉంది, మహారాష్ట్రలో ఎలా ఉంది, హర్యానాలో ఎలా ఉంది, యూపీలో ఎలా ఉంది, బీహార్లో ఎలా ఉంది అనేది తర్వాత వద్దాము. అలాగే మీకు ఇంకొక నాలుగు స్టేట్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఢిల్లీ, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా. కేవలం ఈ నాలుగు రాష్ట్రాలు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చెప్పిన రాష్ట్రాల్లో కూడా ఇవి ఉన్నాయి. వీటిల్లో అంటే ఎక్కడెక్కడ లెక్క తారుమారవచ్చని ఇరవై రెండు సీట్లకు గాను కాంగ్రెస్కి ఒకటే వచ్చింది. కానీ ఇప్పుడు ఈ ఈ నాలుగు ఎందుకు చెప్తున్నానంటే ఆప్తో అంటే ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ పొత్తులో ఉంది. ఈ నాలుగు రాష్ట్రాల్లో కొంచెం కీలకమైనటువంటి పరిణామాలు సంభవించవచ్చు, ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ విజయాలు సాధించవచ్చు అని చెప్పేసి. అయితే బీజేపీ హయ్యెస్ట్ స్కోర్ చేసినటువంటి చోట ఇంకా సాధించడానికి అవకాశం లేదనేటటువంటిది లెక్కలు చూస్తే చిన్న పిల్లవాడు ఐదో తరగతి పిల్లవాడికి చూపించినా సరే వాడు చెప్తాడు, పెద్ద సెఫాలజిస్టులు అవసరం లేదు. ఇక్కడ బీజేపీ వారు ఏం చెప్తున్నారా అంటే మేము అక్కడ ఒకటి రెండు ఒకటి రెండు సీట్లు ఒక్కొక్క రాష్ట్రంలో తగ్గినా అంత ఏమీ తగ్గడానికి అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీ అంత ఏమి దూసుకొచ్చేసే అవకాశాలు ఏమి కనిపించడం లేదు. కానీ కానీ మాకు ఇక్కడ ఒకటి రెండు సీట్లు ఒక్కొక్క రాష్ట్రంలో తగ్గినా మాకు ఎక్కడ పెరుగుతాయంటే నాన్ కాంగ్రెస్ పార్టీస్ దగ్గర నుంచి మేము లాగుతాం. ఎవరా non Congress parties? Trinamool Congress, Y S R C P, Biju Janata Dal, అలాగే ఇంకా బీఆర్ఎస్, డిఎంకే ఇట్లాంటివి అన్నమాట. ఇట్లాంటి వాటి నుంచి మేము లాగుతాం అనేటటువంటి ధైర్యం వాళ్ళకు ఉంది. అలాగే కొంతమంది సెఫాలజిస్టులు కూడా ఇక్కడ కొంత గెయిన్ చేయొచ్చు అనేటటువంటిది చెబుతున్నారనమాట. మిత్రులారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తొంభై కాదు వంద కాదు, ఆ ఆ కేవలం ఆ సీట్లతో సరిపెట్టుకుంటే దాని మిత్రపక్షాలు మొత్తం పోటీ చేస్తున్న రాష్ట్రాల్లో కంప్లీట్ సీట్స్ వాళ్ళు గెయిన్ చేస్తేనే తప్ప ఇక్కడ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉండదన్నమాట. అందుకనే మనం ఈ ఈ ఈ టాలీని ఎట్లా తీసుకెళ్ళాలంటే కాంగ్రెస్ పార్టీ వన్ ఫిఫ్టీ ప్లస్లోకి వెళ్ళాలి. One fifty plus one seventy ప్లస్కి వెళ్తేనే తప్ప అవకాశాలు లేవు అన్నమాట. ఇక్కడ one fifty plus one seventy ప్లస్కి ఎట్లా ఎక్కడ వెళ్తాయి అని అంటే మిత్రపక్షాల మీద వాళ్ళు ఆధారపడుతున్నారు, వీళ్ళు ఆధారపడుతున్నారు. కానీ బీజేపీకి మిత్రపక్షాలతో చాలా నష్టం జరుగుతుంది. అది ఎక్కడ అంటే కా మహారాష్ట్రలో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అక్కడ ఉద్ధవ్ ఠాకరే గ్రూపు, శివసేన, అలాగే ఎన్సిపి, శరద్ పవార్ గ్రూపు ఎక్కువగా గెయిన్ చేస్తుంది. అక్కడ ఆ పార్టీలని చీల్చడం వల్ల బీజేపీ ఘోరంగా దెబ్బతింటుంది అనేటటువంటిది ఒకటి ఉంది. మిత్రపక్షాల ద్వారా మహారాష్ట్రలో బీజేపీకి దెబ్బ తగులుతుంది, కాంగ్రెస్కి ఉపయోగపడుతుంది. అలాగే బీహార్లో నితీష్ కుమార్ ప్రా ప్రభావం అనేటటువంటిది బాగా పడిపోయింది. ఆయన ఓన్ కార్యకర్తలు, ఆయన ఓన్ నియోజకవర్గం, ఓన్ క్షేత్రంలోనే చాలా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. తేజస్వి యాదవ్ ఇంతింత ఒకటింత అని అక్కడ బాగా ఎదిగిపోయాడు కాబట్టి ఆ బీహార్లో కూడా బీజేపీతో ఉన్నటువంటి మిత్రపక్షం జేడీయూకి నష్టం, జేడీయూ వల్ల బీజేపీకి నష్టం, అక్కడ ఆర్జేడీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్కి, అలాగే వాళ్ళ మిత్రపక్షాలకి, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఇతర లెఫ్ట్ పార్టీస్కి వీళ్ళకి బాగా అవకాశాలు ఉన్నాయని చెప్పి. అలాగే కర్ణాటకలో బీజేపీకి జేడీఎస్ నుంచి ఫస్ట్ ఫేజ్లో ఏమైనా జేడీఎస్ నుంచి కొంచెం ఏమైనా లాభం జరిగితే జరగవచ్చు, కానీ సెకండ్ ఫేజ్లో జరిగిన పద్నాలుగు సీట్లు ఘోరంగా పడిపోయి, ఎందుకంటే ప్రజ్వల్ రేవన్న కేసు విషయంలో. ఇట్లాగా అంటే బీజేపీ ఎక్కడెక్కడైతే తన మిత్రపక్షాల మీద నమ్మకం పెట్టుకుందో అక్కడ బీజేపీ మిత్రపక్షాలు పోతున్నాయి, బీజేపీ కూడా ఘోరంగా పోతుంది. అలాగే కాంగ్రెస్ తన మిత్రపక్షాల మీద నమ్మకం పెట్టుకున్న చోట కాంగ్రెస్ కూడా గెయిన్ అవుతుంది, మిత్రపక్షాలు ఎలాగో గెయిన్ అవుతున్నాయి. ఇది ఇది లెక్క ఇలా ఉంచితే కాంగ్రెస్ ఎక్కడ ఘన విజయం సాధిస్తే కేంద్రంలో లెక్క మారుతుందంటే యూపీలో యూపీలో Yogendra Yadav లాంటి వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం కనీసం ఇరవై ఐదు స్థానాలు అక్కడ బీజేపీకి నష్టం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పి. సో అలాగే హర్యానా, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ ఇట్లాంటి చోట ఆమ్ ఆద్మీ పార్టీ వల్ల అక్కడ బీజేపీకి నష్టం జరుగుతుంది. ఇక రాజస్థాన్, ఎంపీ ఈ లెక్కలు ఎలా ఉన్నప్పటికీ కూడా మనకి మనకి మెయిన్గా తెలంగాణలో కాంగ్రెస్ కాంగ్రెస్ గెయిన్ అవుతుంది, కర్ణాటకలో కాంగ్రెస్ గెయిన్ అవుతుంది, బీహార్లో కాంగ్రెస్ గెయిన్ అవుతుంది, యూపీలో కాంగ్రెస్ గెయిన్ అవుతుంది. జార్ఖండ్లో చూసుకోండి, అక్కడ హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం వల్ల అక్కడ ఆదివాసీల యొక్క సానుభూతి కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయిందంటున్నారు. అది ఎట్లా ఉంటుందో మనం చూడాలి. ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్కి నూట యాభై నుంచి నూట డెబ్భై ఐదు సీట్లు ఖచ్చితంగా రావాల్సి ఉంది. అలాగే దాని మిత్రపక్షాలకి ఒక నూట యాభై సీట్లు రాకపోయినా కనీసం నూట పది నూట పదిహేను సీట్లు వచ్చినా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి, సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వీలవుతుంది తప్ప, లేకపోతే ఊరకనే కాకి లెక్కలు చెప్పుకుంటూ కూర్చుంటే ఇవ అక్షరాలు ఏదో కాగితం మీద లెక్కలు రాసి రబ్బర్ పట్టుకొని చెరిపి మళ్ళీ ఇంకో లెక్క వేయడం కాదు. ఓటర్ తీర్పు ఎలా ఉంది అనేటటువంటిది నాలుగో తేదీన తేలుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ లెక్కలు మాత్రం మారుతున్నాయి. కేంద్రంలో బీజేపీ లెక్కల్ని కాంగ్రెస్ పార్టీ తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ జూన్ నాలుగో తేదీన మాత్రమే మనం ఫైనల్ రిజల్ట్ ద్వారా అసలు ఏం జరిగిందనేది అర్థం చేసుకోవచ్చు. అప్పుడు చేసే విశ్లేషణలు ఇంకొక రకంగా ఉంటాయి. Thank you. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.